అట్టముక్కలు, అగ్గిపుల్లలు, ఆటబొమ్మలు కావేవి ఆవిష్కరణలకు అనర్హమన్నట్లు బాల్యంలో చేతికి ఏది దొరికినా వాటికి కొత్త రూపమిచ్చి తెగ సంతోషపడేవాడా యువకుడు. అప్పటి నుంచే వినూత్నంగా ఆలోచించడం, అందుకు తగ్గట్టు ఆవిష్కరణలు చేయడం అభిరుచిగా మలుచుకున్నాడు. సృజనకు పదును పెడుతూ రైతులకు ఉపయోగపడేలా సరికొత్త ప్రాజెక్టులు చేయడం ప్రారంభించాడు. ఫలితంగా మొబైల్ సోలార్ పవర్ మోటార్ తయారు చేసి అన్నదాతలకు అండగా నిలుస్తున్నాడు.
ఆకట్టుకునే ఆవిష్కరణలు చేసి అధ్యాపకుల ప్రశంసలు అందుకోవడం ఇతడికి బాల్యం నుంచే అలవాటు. పెరిగే కొద్దీ అభిరుచికి తగ్గట్టు ఆలోచిస్తూ అబ్బురపరిచే ప్రాజెక్టులు తయారు చేశాడు. ఉన్నత ఉద్యోగాన్ని వదులుకొని అన్నదాతలకు ఉపకరించే ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాడు. తక్కువ ఖర్చులోనే మొబైల్ సోలార్ పవర్ మోటార్ రూపొందించి అందరి మన్ననలు పొందుతున్నాడు. పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన ఈ యువకుడి పేరు Gembeli Gautam. కంప్యూటర్స్ డిగ్రీతో పాటు పీజీలో డేటా సైన్స్ కోర్సులు చేసి కంప్యూటర్ పరిజ్ఞానంలో పట్టు సాధించాడు. ప్రాథమిక విద్యాభ్యాసం నుంచే వినూత్న ప్రాజెక్టులు చేయడం తనకు చాలా ఇష్టం. సాంకేతిక అంశాలు తెలుసుకుని వాటి ఆధారంగా మైక్రో ఆర్ట్స్ సహా భిన్నమైన పరికరాలు తయారు చేసేవాడు. ఎంఎస్సీలో డేటా సైన్స్ పూర్తి చేసిన గౌతమ్కి 80,000 జీతంతో ముంబైలో ఉద్యోగం వచ్చింది. కానీ ఆవిష్కరణలపై ఆసక్తితో దానికి గుడ్ బై చెప్పి అగ్రికల్చర్కి ఉపయోగపడే ప్రాజెక్టులు చేయడం ప్రారంభించాడు. ఇతడి ప్రతిభ గుర్తించి వాసన్ సంస్థ ఆవిష్కరణల దిశగా ప్రోత్సహించింది. వాసన్ సహకారంతో పాటు సెల్కో, హెర్తాన్ సంస్థల ఆర్థిక తోడ్పాటుతో కొత్త ప్రయాణం ప్రారంభించాడు గౌతమ్. తక్కువ ఖర్చుతోనే మొబైల్ సోలార్ పవర్ మోటార్ రూపొందించాడు గౌతమ్. నీరున్న చోటుకే ఈ మోటార్ తీసుకెళ్లొచ్చని అంటున్నాడు. చెరువులు, కుంటలు ఎక్కడుంటే అక్కడికి మోటార్ తీసుకెళ్లి నీటిని పొలానికి మళ్లించవచ్చని వివరిస్తున్నాడు. సౌరశక్తితో పనిచేసే 0.5, 2, 3 హార్స్ పవర్తో నడిచే మోటార్లు తయారు చేశానంటున్నాడు. సోలార్ ప్లేట్లను ట్రాలీకి అమర్చి నీరున్న చోటకి తీసుకెళ్లి పైపుల సహాయంతో పొలాలకు నీటిని పంపించవచ్చని చెబుతున్నాడు.
ఇదేంటంటే మొబైల్ సోలార్ పంపు.
ఏదైతే పెట్రోల్ పంపు ఎలా వాడతామో సోలార్ పంప్ కూడా మా సోలార్ పంప్ కూడా అలా వాడుకోవచ్చు. పెట్రోల్ పంప్కి దీనికి తేడా ఏంటంటే, పెట్రోల్ పంప్ అనుకోండి రోజు ఫ్యూయల్ వేసుకొని మనం వాడుకోవాలి. అదే ఇప్పుడు ట్రైబల్ ఏరియాలు అంటారు ఏరియా అనుకోండి, ఫ్యూయల్ పట్టడానికి చాలా కిలోమీటర్స్ వెళ్ళాలి, తెచ్చి మళ్ళీ యూజ్ చేయాలి, ప్లస్ మెయింటెనెన్స్ రిపేరింగ్ అవన్నీ ఉంటుంది. అలాగే ఇప్పుడు సోలార్ పవర్ కూడా చాలామంది గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఇస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు. కానీ ఏంటంటే అది ఫిక్స్డ్ యూనిట్, ఒక దగ్గర యూజ్ చేస్తే అక్కడే కానీ ఇంకో దగ్గర కానీ యూజ్ చేయడం. అదే పెట్రోల్ పంప్ అనుకోండి వేరే వేరే చోట్ల యూజ్ చేసుకోవచ్చు. అదే సేమ్గా why can't we design petrol pump లాగా సోలార్ పంప్ కూడా డిజైన్ చేయకూడదని మేము అనుకొని ఈ సోలార్ పంప్ అని తయారు చేసామండి. 0.5 HP to 3 HP వరకు ఉన్నాయి. ఇదంతా పోర్టబుల్ ప్లస్ ఫ్లెక్సిబుల్, అంటే లైట్ వెయిట్ ప్యానల్స్ ఇవి.
మొబైల్ సోలార్ పవర్ మోటార్ తయారీతో పాటు మరెన్నో ప్రాజెక్టులు చేశాడీ యువకుడు. జపాన్ సాంకేతికతతో మందులు పిచికారీ చేసే బ్యాటరీ తయారు చేశాడు. వీటిని ఇళ్లు, వ్యాపార సముదాయాల్లో వినియోగించవచ్చని అంటున్నాడు. ఆవు పేడ, మూత్రం, శనగపిండి, బెల్లం మొదలైన వాటిని నిత్యం కలియబెట్టేందుకు కంట్రోలింగ్ యూనిట్ ఆవిష్కరించాడు. చిరుధాన్యాలు సక్రమంగా ప్రాసెసింగ్ చేసేలా సరికొత్త మిక్సీ రూపొందించానని చెబుతున్నాడు.
మేము వాడుతున్న పంపులన్నీ సబ్మర్సిబుల్ పంపులు, మోనోబ్లాక్ పంపులు, సర్ఫేస్ పంపులు. ఇవి హై ఎఫిషియన్సీతో పనిచేసే పంపులు వాడుతున్నాం, లేటెస్ట్ టెక్నాలజీ. ఇంకోటి మేము వాడే ప్యానల్స్ కూడా గాజు ప్యానల్స్ కాదు, ఇరిగిపోతే మళ్ళీ ప్రాబ్లం ఇది మళ్ళీ అయిపోతాయని మేము సిలికాన్ ప్యానల్స్తో వాడుతున్నాము. ఇది ఫోల్డబుల్ అండ్ ఫ్లెక్సిబుల్, అంత ఈజీగా ఇరగవు, ఒక రాయి పడినా ఏం పడినా ఇరగవు ఇవి. ఇంకోటి ఏంటంటే పాలీ ప్యానల్స్ అని చాలా రైతులని గవర్నమెంట్ ముందు సబ్సిడీ ఇచ్చింది. కానీ పాలీ ఏంటంటే చాలా తక్కువ కరెంట్ అనేది ఇస్తుంది. ఈ మోనో వాడడం వల్ల, మోనో పర్క్ వాడడం వల్ల తక్కువ లైటింగ్ సన్లైట్ ఉన్న ఎక్కువ పవర్ అనేది వస్తుంది. మేము ఇప్పుడు కొన్ని డీసీ పంపులు కూడా వాడుతున్నాం, పవర్ అనేది లాస్ అవ్వకుండా హై ఎఫిషియన్సీ రావాలని. ఇప్పుడు ప్రెజెంట్ అయితే BLDC 0.5 HP, 0.1 HP, 0.2 HP, ఇంకా 3 HP కూడా ఉన్నాయి. దీంతో పాటు agriculture sprays, agriculture tools, agriculture రకరకాల అగ్రికల్చర్ టూల్స్ అన్నీ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి, అసెంబ్లీ అవుతాయి. ఇక్కడ నుంచి రైతుకి మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీతో తక్కువ ధరకే మేము డైరెక్ట్గా అమ్ముతున్నాం. ఇంకోటి దీనికి మనకి బ్యాక్ అండ్ సపోర్ట్ ఏమిచో ఫస్ట్ బ్యాక్ బోన్ వాసన ఉందండి. సెల్కో ఫౌండేషన్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. దాంతోపాటు ఎత్తాన్ ఫౌండేషన్ కూడా మాకు సపోర్ట్ ఇచ్చిందండి.
వాసన్, సెల్కో, హెర్తాన్ సంస్థల సహకారంతో పార్వతీపురంలో nature farm easytech solutions private limited పేరుతో తయారీ కేంద్రం నిర్వహిస్తున్నాడు గౌతమ్. అనేక రకాల యంత్రాలు, పరికరాలతో పాటు స్టీరింగ్ లేని కార్లు, చైన్ లేకుండా నడిచే ఈ బైక్ వంటివి తయారు చేస్తున్నారు. దాంతోపాటు కొందరు యువతకు ఇక్కడ శిక్షణ ఇస్తూ ఉపకార వేతనంగా 15,000 రూపాయలు ఇస్తున్నారు.
ఇంకోటి ఏంటంటే ఇది మొబైల్, ఇది ఫోల్డబుల్ అయిపోతుంది. డివైస్ అనేది పూర్తిగా ఫోల్డ్ అయ్యి ఒక రైతు కానీ, ఒక సామాన్య చిన్న పిల్లాడు కానీ, ఒక 6th 7th class పిల్లాడైనా ఇది ఆపరేట్ చేయగలడు. దాంతోపాటు ఇది ఒకే చోటకు పెట్టకుండా మనం డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్లో కూడా పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు రైతుకి ఒక సెంటు ఒక ఇంకో దగ్గర ఉందనుకోండి, ఒక సెంటు ఇంకో దగ్గర ఉందనుకోండి, ఇంకో సెంటు ఇంకో దగ్గర ఉందనుకోండి, ఒక రైతుకు ఒక ఎకరా ఉందనుకోండి, ఆ ఎకరా కాకుండా ఆ రైతు కాకుండా ఆ రైతు ఇంకొక ఇద్దరికి ఇద్దరు రెంట్కి ఇచ్చుకొని ఉపాధి కూడా పొందొచ్చు.
ఇక్కడ ఒక పార్ట్ టైంగా జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ఏం చేస్తాం, ఏం చేస్తున్నారని నాకు కూడా అర్థం అవ్వలేదు. అప్పటికి 3 మెంబర్స్ 2 మెంబర్స్ ఉన్నారు. తర్వాత అలాగా 1 by 1 ఈ బైకులు రిపేర్ చేయడం, ఈ స్ప్రేయర్స్ చేయడం, సోలార్ ఎనర్జీ కట్ చేయడం, ఇలాగా ఇదేదో కొత్తగా ఉంది చూద్దాం ఏమైపోయిందని కంటిన్యూగా ఉన్నాను. ఇప్పుడు 4 years అవుతుంది. అలా అలా ఫస్ట్ G3 store ఉండేది, అలా దాన్ని నేచర్ ఫామ్ చేసాం. నా ఫస్ట్ 3 మెంబర్స్తో స్టార్ట్ అయ్యాం సార్. ఇప్పుడు సుమారు 10 మెంబర్స్గా ఉన్నారు. ఇది ఇండివిజువల్గా, ఇంకా సపోర్టింగ్గా ఇంకో 20 మెంబర్స్ ఉంటారు. వెల్డర్స్ అవనివ్వండి, వర్క్షాప్లు అవని, ఇంకో 4 వర్క్షాప్లు ఉన్నాయి బయట ఫీల్డ్లో. వీళ్ళందరూ కూడా మా దగ్గర చాలా ఎక్కువ మంది ఉన్నారు. దీన్ని బట్టి ఇది ఒక చైన్ లింక్ సిస్టమ్లా వెళ్తుంది సార్.
భవిష్యత్తులో మరిన్ని పరికరాలు తయారు చేసి అన్నదాతలకు అండగా నిలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నాడు ఈ యంగ్ ఇన్నోవేటర్ గౌతమ్.